మహాలక్ష్మి అంటే భుక్తి పెట్టే తల్లి. ఆ తల్లి అవతారం సరిగ్గా మంగళవారం రావడం మంగళప్రదమైన వారం. ఈ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉండాలి. సౌందర్యంలో శ్లోకం ఉంటుంది, దరిద్రానాం చింతామణి గృహ అని. దాని అర్థం ఏంటో తెలుసా? చింతామణి గృహం అంటే ఎవరికి ఏం కావాల్సి అది ఇచ్చే గృహం సౌందర్యంలో. దరిద్రానాం చింతామణి గృహ అంటే నీకున్న దాంతో తృప్తిపడక ఇంకా ఎక్కువ కావాలి ఎక్కువ కావాలని కోరుకోవడం దరిద్రం అంట. ఉన్నదాంతో తృప్తి పడితే ఆ తృప్తి అష్టైశ్వర్యాలు ప్రదర్శిస్తుంది, అష్టైశ్వర్యాలు ఇస్తుంది. కానీ మనం అలా కోరుకోం కదా. ఈ వేళ ఒక కోరిక కోరుకుంటే రేపు ఇంకో కోరిక. జన్మెత్తాక కోరికలు ఎప్పుడూ సహజమే. నేను, నాది, నావాడు ఎప్పుడు ఇంతే అనుకుంటాం. ఒక్క విషయం ఆలోచించుకోండి, మన పిల్లల మీద అందరి మీద మనకు ఎంతో ప్రేమ ఉంటుంది. ఎన్నో భవనాలు కట్టించుకుంటాం, ఎన్నో చేస్తాం. చివరికి మన దౌర్భాగ్యం ఏంటో తెలుసా? మీరు అర్థం చేసుకోరు. మనకు ప్రాణం పోతున్న సమయంలో ఈ మేడలోంచి కాకుండా వీధిలో గడ్డి పరిచి అందులో పడేస్తారు మనల్ని. వీధిలో వట్టిగడ్డి పరిచి అందులో పాడేస్తారు మన ప్రాణం పోయేటప్పటికి. దాని అర్థం ఏమిటి? నువ్వు ఎంత సంపాదించినా ఏమి సంపాదించినా నీకు ఏమీ రాదు. నువ్వు మిగిలిది ఎక్కడ? గడ్డి. గడ్డి అంటే ఏమిటి? భూమిలోంచి వస్తుంది. భూమిలోంచి వచ్చే గడ్డి మీద నేను పారేస్తే నువ్వు భూమిలో కలిసిపోతున్నావు అని అర్థం అనమాట. అంచేత మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, నేను, నాది, నావాడు, సర్వం నేనే అని మాత్రం అనుకోకండి. యాభై సంవత్సరాలు వచ్చే వరకు ఏదో విధంగా కష్టపడి సంపాదించు.
అందులో యాభై వంతులు నీ సంతానానికి ఇచ్చేయి, పాతిక వంతులు దాన ధర్మాలు చేయి, పాతిక వంతులు అవసాన దశలో నీ కోరికలు తీర్చడానికి దాచుకో. ఇది మాత్రం మర్చిపోకండి. అలా కాకుండా అన్నీ నేనే అన్నీ నేనే అనుకుంటే మిగిలేది ఏమిటి లేదు, శూన్యం. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? ఎంతవరకు మన సంతానానికి ఇవ్వాలో అంతవరకే ఇవ్వండి. అన్నిటికన్నా ముఖ్యం సత్ప్రవర్తన ఇవ్వండి, వాళ్ళకి పెర్ఫెక్ట్ క్యారెక్టర్ ఇవ్వండి. ఈవేళ చాలామంది పిల్లలు అనేకమైనటువంటి దురలవాట్లకి, గంజాయికి, మత్తు పదార్థాలకి అయిపోయి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. దాని ఫలితం ఏమిటంటే మనం ఉండగానే మన పిల్లలు ఎందుకు పనికి రాకుండా పోతారు. ఇది మర్చిపోకండి. పిల్లలకి మీరు ఇవ్వాల్సింది పెర్ఫెక్ట్ క్యారెక్టర్. తప్పు చేస్తే వాడిని ఎట్టి పరిస్థితుల్లోనైనా ప్రేమ చూపకండి, దండించండి. ఆ దండించి ఇంకా వినకపోతే ఇంట్లో పంపనండి. నీకు పుట్టలేదనుకోండి వాడిని. ఈవేళ నాకు ఎంతమందో ఫోన్ చేస్తారు, ఎన్నో సంపాదించామండి, మా అబ్బాయిలు గంజాయికి అలవాటు అయిపోయారు, మత్తు పదార్థాలకు అయిపోయారంటే ఏడవండి అంటున్నాను నేను. మీ కర్మ ఏడవండి అంటున్నాను. నీ కుర్రాడు వంద రూపాయలు కావాలి నాన్న అంటే ఈ వంద ఎందుకు ఖర్చు పెడుతున్నాడో వాడు ఆలోచించండి. వంద అడిగితే ఒక పాతిక రూపాయలు ఇవ్వండి, మిగతా డెబ్బై ఐదు వాడిని సంపాదించుకోమనండి. అప్పటికి వాడికి డబ్బు విలువ తెలుస్తుంది. మీరు వంద అడిగితే వంద ఇచ్చారనుకోండి, ఎప్పుడు నాన్న మనకి ఇలాగే ఇస్తారు రా అని చెడు అలవాట్లకు వెళ్ళిపోతారు. నాకు వచ్చే ఫోన్లన్నీ కూడా మేడమే ఉంటే పిల్లలు ఈ గత ఐదేళ్ల ప్రభుత్వంలోనూ గంజాయికి మత్తు పదార్థానికి అలవాటు అయిపోయారండి బాబు అని ఏడుస్తున్నారు. దానికి నేనేం చేయను, ఏం చేయను నేను? మీరే వాళ్ళు మార్చుకోండి. వాళ్ళు మారకపోతే మీ ఇంట్లో పొమ్మనండి, వాళ్ళని దండించండి. పోరా వెధవా, నీ బతుకు నువ్వు బతకండి అన్నాడు. నిన్నే ఒక వ్యక్తి భార్య ఫోన్ చేసింది, గంజాయి తాగడానికి పది రూపాయలు అడిగితే ఇవ్వలేదని తండ్రిని చంపేసేట. పది రూపాయలు ఇవ్వలేదని తండ్రిని చంపేసేట వాడు. తల్లి ఏడుస్తూ ఫోన్ చేసింది రాత్రి, నేనేం చేయనమ్మా, అది మీ పెంపకంలో ఉంటుంది, వాడికి ఇచ్చిన డబ్బు ఎలా ఖర్చు పెట్టుకుంటున్నాడో మీరు తెలుసుకోవట్లేదు. ఈవేళ ఆంధ్రదేశంలో యువకుల్లో నూటికి అరవై మంది గంజాయికి మత్తు పదార్థాలకు అలవాటైపోయారమ్మా. దాన్ని మీరే కంట్రోల్లో చేసుకోవాలి. కానీ నేను ఏం చేస్తాను, మీకు ఆశీస్సులు ఇస్తానంటే వాళ్ళు మార్పు రావాలంటే తల్లిగా తండ్రిగా మీరే చూసుకోవాలి, నా వల్ల కాదు. మీరు చూసుకున్నప్పుడు అడిగే కొద్దీ డబ్బు ఇస్తుంటే ఇంకా పాడైపోతుండేవాడు, వాడు ఇంకా నాశనం అయిపోతున్నాడు. ఆ డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నాడో వాడికి అర్థం చేసుకోండి. నా జీవితంలో నా సొంత కథ ఒకటి చెప్తాను మీకు. నేను గుంటూరు హిందూ కాలేజీలో స్టూడెంట్ని. గుంటూరు హిందూ కాలేజీ స్టూడెంట్ని నేను యాభై రెండు నుంచి యాభై ఆరు వరకు అక్కడే చదువుకున్నాను హిందూ కాలేజీ. అక్కడ ప్రిన్సిపల్ ఏమిటంటే స్టూడెంట్ ఎవరైనా సరే నడిచి రావాలి, లెక్చరర్లు సైకిల్ మీద రావాలి, ప్రిన్సిపాల్ గారు రిక్షాలో రావాలి. అక్కడ పద్ధతి అది. ఎంత వ్యక్తి రోసయ్య గారు నాతో చదివాడు, నాదెండ్ల భాస్కర్ నాతో చదివాడు, మేమంతా నడిచే వెళ్ళేవాళ్ళం. ఇలా ఉండగా పంతొమ్మిది వందల యాభై మూడులో అంజలి రేలంగి వీళ్ళు వేసినటువంటి పక్కింటి అమ్మాయి సినిమా వచ్చింది సరస్వతి పిక్చర్ ప్యాలెస్కి. మా స్నేహితులు చెప్తే చూద్దాం రా అన్నాను. నేను మూడో ఆటకి మూడో ఆటకి రాత్రి నాకు టిక్కెట్ దొరికింది. ఆ టిక్కెట్ చూసి సినిమా చూసి ఇంటికి వచ్చి పడుకున్నాను. వెలుగు వచ్చేటికి అప్పుడే మా సీనియర్స్ ఉదయం, జూనియర్స్ సాయంత్రం కాలేజీ. ఉదయం అప్పుడే ఎనిమిది అయిపోయింది. అయ్య బాబోయ్, ప్రిన్సిపాల్ గారు ఏమంటారో అని రిక్షా ఎక్కి గబగబా పరిగెట్టాను. గేట్ దగ్గర ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. ఏమిరా వాడ్రేవు రిక్షాలో వచ్చావు అన్నాడు. కొంచెం ఒంట్లో బాగోలేదండి వచ్చానని అబద్ధం ఆడాను. ఒంట్లో బాగోలేదా, పక్కింటి సినిమా సినిమా బాగోలేదా, అయ్యలించి కొడుకు ఎలా తెలుసు మీకు ఎలా తెలుసు మాస్టారు అన్నాను. ఇదిగో వెనకాల లెక్చరర్ గంగాధరం ఉన్నాడు చూడు, ఆ వెధవ చెప్పాడు రా నేను గురించి అన్నాడు. ఆ లెక్చరర్ మీద చంపేద్దాం అంత కోపం వచ్చింది నాకు. ఏదో పొరపాటు అయినా పొరపాటు కాదు, ఒక పంచే నువ్వు ఒక పంచే ఈవేళ నువ్వేం చేస్తావంటే కాలేజీకి వద్దు, ఒక రిక్షా ఇస్తాను, ఆ రిక్షా ఎక్కి సాయంత్రం వరకు రిక్షా తొక్కి ఆ వచ్చే డబ్బు నా చేతిలో పెట్టాను. ఏమిటి ఈ కర్మ, ఏమిటి ఈ వెధవతోటి నాకు అనుకున్నాను. రిక్షా తెప్పించాను. నేను ఆ గంగాధరం గారికి చూసి బయటికి రా తోలు వచ్చేస్తానని చేయకపోయాను.
రిక్షా మనకు తొక్కడం వచ్చా, ఏదో కింద మీద పడి అలా అలా నడిపించుకుంటూ ప్యాంటు బూట్ రోజుల్లా కష్టపడ్డావు. నిన్ను ఎక్కడి నుంచో గోదావరి జిల్లా నుంచి ఇక్కడ పంపించి నీకు చదువుకుంటావు పెద్దవాడు అవుతావు అని నెలకి నాలుగు వందలు మీ నాన్నగారు పంపుతున్నారు, నీకు డబ్బు విలువ ఏమైనా తెలుస్తుందా అన్నారు. పొరపాటు మాస్టారు, ఇంకెప్పుడు సినిమాకి వెళ్ళను, ఏమీ చేయనండి అన్నాను. ఆయన చెప్పిన గుణపాఠం అది నాకు. ఆ తర్వాత నాకు మంత్రం వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచి వస్తుంటే కాజీపేటలో ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఎవరో చచ్చిపోయారన్నారు. గబగబా వెళ్ళి చూస్తే మా ప్రిన్సిపల్ గారు చచ్చిపోయి ఉన్నాడు అందులో, ఆయనే చచ్చిపోయి ఉన్నాడు. కటమటి నీళ్ళు తిరిగాయి నాకు. వెంటనే విజయవాడ కూడా తీసుకొచ్చి అక్కడ ఒక కారు చేసుకుని ఈ శవాన్ని అందులో పెట్టి తిన్నగా గుంటూరు వచ్చి మేడం గారికి అప్పచెప్పాను. అమ్మా, మాస్టర్ కాజీపేటలో చచ్చిపోయారు, నేను తీసుకొచ్చానమ్మా, ఇక్కడ పెడుతున్నాను, నేను వెళ్ళిపోతాను, మాస్టర్ దహన సంస్కారాలకి ఇదిగో ఐదు వేలు ఇస్తున్నాను, దీంతో ఖర్చు పెట్టాను. ఆవిడ కళ్ళమటి నీళ్ళు పెట్టుకుంది. ఇదేమిట్రా బాబు అంది. ఏమీ లేదమ్మా, మాస్టర్ ఆ వేళ నాకు ఆ చక్కటి గుణపాఠం చెప్పారు, ఆ గుణపాఠం చెప్పడం వల్ల నేను ఈ వేళ ఇంతవాడిని అయ్యానమ్మా, అంచేత ఆ రుణం తీర్చుకోవాలి మాస్టర్కి నేనని, ఆ ఐదు వేలతో దహన సంస్కారం చేయండి అని వెనక్కి వచ్చేసాను నేను. ఎందుకు చెప్పానంటే ఏ మాస్టర్ అయితే నన్ను నడిపించారో అదే మాస్టర్కి నేను దహన సంస్కారం చేశాను. ఇది మంచో చెడో తెలీదు. మీకు చెప్పేది ఏమిటంటే మీరు ఖర్చు పెట్టి రూపాయి దేనికి ఖర్చు పెట్టున్నారో ఆలోచించుకోండి. ఆ రూపాయి సద్వినియోగమా దుర్వినియోగమా? మీ పిల్లలకి మీరు డబ్బు ఇస్తున్నారు, ల్యాప్టాప్లు కొనిస్తున్నారు. ఈ ల్యాప్టాప్లు కొనిస్తే ఇవ్వండి కాదన్ను, ఆ ల్యాప్టాప్లో వాళ్ళు ఎటువంటి దృశ్యాలు చూస్తున్నారో మీరు అర్థం చేసుకుంటలేరు. ఆ ల్యాప్టాప్ల వల్ల కూడా చిన్నపిల్లలు చాలామంది పాడైపోతున్నారు. మీకు వెనక మాయాబజార్ సినిమా చూసుంటారు. మాయాబజార్ సినిమా మొదటి నుంచి చివరి వరకు నేను షూటింగ్లో ఉన్నాను. మొదటి నుంచి చివరి వరకు నేను షూటింగ్లో ఉన్నా. ఎంచేతంటే పింగళి నాగేంద్రరావు అని ఆయన కవి, ఆయన మాకు మేనమామ. ఆయన పేరు మీద చివరికంట షూటింగ్ చూశాను నేను. చివరికంట షూటింగ్ చూశాను. ఆ షూటింగ్ చూసేటప్పుడు ఒక అద్దం పెట్టి చూపిస్తే అందులో ఎవరికి ఏం కావాలో కనిపిస్తుంది అంటాడు.
అంటే దానికేమో ఏదో ప్రియదర్శనం ఏదో పేరు పెట్టారు. ఎవరికి కావాల్సిన వాళ్ళు కనిపిస్తారు, శ్రీకృష్ణుడికి మాత్రం శకుని బావ కనిపిస్తాడు. అదే నేను నవ్వాను. తర్వాత ధర్మపీఠం అని పెడతాడు, ఇందు మీద నిలబడితే నిజం చెప్పేస్తారు అంటాడు. నేను మా మామయ్య అన్నాను, మామయ్య ఇవన్నీ జరిగే పనులు కావు, నువ్వు చెప్పి అబద్ధాలు అన్నాను. నేను చూడనురా, అప్పటికే ఆయన డెబ్బై ఏళ్ళు, భవిష్యత్తులో నువ్వు చూస్తావు లేరా అన్నారు. ఏదో అన్నాడు. ఇప్పుడు ల్యాప్టాప్లు పెడుతున్నారు మీరు, ల్యాప్టాప్లు ఏమిటి మీకు కావాల్సిన కనిపిస్తున్నాయి.
అవును. అవును. అవును.
ఆయన చెప్పింది అంతే. తర్వాత ధర్మపీఠం అంటే మనం అబద్ధాలు చెప్తుంటే లై డిటెక్టర్ పెడతారు అక్కడ. లై డిటెక్టర్ పెట్టి అది మీద నిలబడితే నిజం చెప్పేస్తావు నువ్వు. అంటే ఆ వేళ అలా చెప్పాడు, ఈ వేళ ఇలా జరుగుతుంది. అంటే భవిష్యత్తులో ఆయన నేను అనుకున్నాను, ఇప్పుడు అనుకుంటాను, ఆ పింగళ నాగేంద్రరావు మామయ్య బహుశా ఏ ఉపాసన పరుడు అయి ఉంటాడు అని చేత అలా తయారు చేశాడని. అంటే ఆ యుగం అది, ఈ యుగం అది. మీరు తెలుసుకోవాల్సింది రామాయణాలు భారతాలు ఎన్నో చెప్పేస్తారు మహానుభావులు. రామాయణ భారతాలు వినండి కాదన్న, రామాయణ భారతాల కాలం వేరు, మన కాలం వేరు. రామాయణ భారతాల కాలంలో ఉండేటటువంటిది నేను ఒక హేతువాదులతో వరకు వెళ్తే వాడు అన్నాడు, భరతుడు పాదులు పట్టుకుపోయాడండి అని. అవునన్నా, ఏమీ లేదండి, ముళ్ళ కంచెలో నడిచి రాముల వారు వెళ్ళాలని పట్టుకుపోయాడు పాదుకులు అన్నాడు. నవ్వుకున్నాను నేను. రామాయణం తీసుకున్నాం అనుకోండి, రామాయణం మహాకావ్యం. రామాయణంలోనూ ఇప్పుడు జరుగుతున్నాయి. ఏమి జరుగుతున్నాయండి అనండి, మూడు విషయాలు చెప్తాను. ఒకటి, మారీచుడు. మారీచుడు చచ్చిపోతూ హా సీత ఆ లక్ష్మణ అంటూ ప్రాణం వదిలేశాడు. అంటే మిమిక్రీ ఆర్టిస్ట్ నేరుడు మాధవరావు. రెండు, ఆంజనేయ స్వామి, ఆయన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అంటే పోలీస్ ఆఫీసర్, సీతాతో జాడ కనుక్కున్నాడు. మూడు, రావణాసురుడి దగ్గర పుష్ప విమానం ఉన్నది, ఆ విమానం ఆకాశంలో వెళ్తుంది. ఈ వేళ మూడు కూడా మనం చూస్తున్నాం. ఎంచేత మిమిక్రీ ఆర్టిస్టులు ఉన్నారు, పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, పుష్పక విమానంలాగా మామూలు విమానం, ఇటువంటి వాళ్ళంతా విమానంలో ఎక్కుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు విమానం ఎక్కుతుంటే నేను అనుకుంటాను వీళ్ళు రావణాసురుడు సంతానం అని. నవ్వుతాడు బాబా, వీళ్ళంతా రావణాసురుడు సంతానం అయి ఉంటారు, అంచేత విమానంలో ఎగురుతున్నారు వీళ్ళు అంటే.
విమానం విమానం ఎక్కినోడు రావణాసురుడు సంతానం. మీదే కదా.
నా మరి నా దృష్టిలో విమానం ఎక్కేవాడు రావణాసురుడు సంతతి. అంటే మీరు ఎక్కుతారానండి, నేను రాజకీయాల్లో కూడా ఎక్కేవాడిని, దాదాపుగా రెండు మూడు వందల సార్లు ఎక్కాను. అప్పుడు ఇలా కాదు, విశాఖపట్నంలో ఫ్లైట్ ఎక్కితే
అవును.
హైదరాబాద్కి యాభై మూడు రూపాయల టికెట్ ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో. ఆ రోజు.
అలాగే చాలాసార్లు తిరిగాను. మంత్రం వచ్చాక ఎక్కడ మానేశాను. శృంగేరి అభిచారు ఎందుకు ఎక్కట్లేదు అన్నాడు. అంటే రావణాసురుడు కథ చెప్పాను. ఇప్పుడు రావణాసురుడు కాదండి, నేను మామూలు మనిషిని అయ్యాను అని చేత విమానం ఎక్కడ నవ్వాడు ఆయన. నవ్వాడు. అదేమిట్రా నిజమేనండి, ఎక్కదలుచుకోలేదు, మామూలుగా కాదు, మిగతా వాళ్ళు ఎక్కొచ్చు, నేను ఎక్కను. కారణం ఏంటంటే ఆకాశ మార్గంలో వెళ్తుంటే కింద గ్రామాలు ఉంటాయి, గ్రామాల్లో ఆలయాల మించి వెళ్తుంది అది. ఆలయాల మించి వెళ్తున్న మనం ఒక పీఠాధిపతిగా ఆ దేవుని నెత్తి మించి వెళ్ళినట్టు అవుతుంది అని చేత విమానం ఎక్కడన్నాను. ఇప్పుడు నేను ఎక్కడికి మద్రాసు వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, బొంబాయి వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా కారులో వెళ్తాను తప్ప విమానంలో వెళ్ళట్లేదు.
కరెక్ట్ కరెక్ట్. అవును.
అంటే నా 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 అభిప్రాయం అది.
ఎంత దూరం వెళ్ళినా కారులోనే.
కారులోనే గ్రామం నుంచి వెళ్తున్నాం అనుకో, ఒకవేళ ఒక విమానం ఎలా వెళ్ళింది అనుకోండి, మన అమ్మవారి పై నుంచి వెళ్ళినట్టు అలా భావించి నేను ఇంకా విమానం ఎక్కడ మానేశాను.
అవును.
నేను మానేశానని చెప్పి హైదరాబాద్ అది కూడా సీతమ్మ గారిని వాడు విమానం రండి అనేవాడిని. నేను కారులో వెళ్ళిపోయేవాడిని, సీతమ్మ గారిని పిల్లల్ని విమానం రెండు వేలు పర్వాలేదని.
అవును.
సీతమ్మ గారు అదేమిటని, నేను అమ్మవారి బిడ్డని, నువ్వు అమ్మవారు కోడవు, నీకు పర్వాలేదే అమ్మవారు లైసెన్స్ ఇస్తుందని. ఆవిడ ఎక్కడికి వచ్చినా నేను కారులో వెళ్తే ఆవిడ ఫ్లైట్లో వచ్చేది, సీతమ్మ గారు ఫ్లైట్లో వచ్చేది.
అవును.